వాసవి కన్యకా పరమేశ్వరి దేవి నమః. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్ర రాష్ట్రంలో మరి పూర్వపు 5 జిల్లాలైనటువంటి పిఎస్ఆర్ నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, వెస్ట్ గోదావరి జిల్లా ఈ విభాగానికి సంబంధించి రాష్ట్ర ప్రమాణ స్వీకార మహోత్సవము దేవతి భగవన్నారాయణ గారు అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారము, వారి టీం అందరూ కూడాను వివిధ జిల్లాలు 12 జిల్లాల విభాగాల అధ్యక్షులు కూడా ప్రమాణ స్వీకారము, రాష్ట్ర కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ గారు, రాష్ట్ర మంత్రివర్యులు టీజీ భరత్ గారు, అట్లాగే జగ్గయ్యపేట శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీరామ్ తాతయ్య గారు, అలాగే వాసవి సత్ర సముదాయం అధ్యక్షులు గౌరవనీయులు దేవకి వెంకటేశ్వర్లు గారు, ఆంధ్రప్రదేశ్ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు గౌరవనీయులు చిన్ని రామ సత్యనారాయణ గారు, అలాగే పెనుగొండ సుబ్బరాయుడు గారు, ఇల్లూరి లక్ష్మయ్య గారు, క్రేను ఒక్కబడి అధినేత శ్రీమాన్ గ్రంథి లక్ష్మీ కాంతారావు గారు తదితరులు విశేషంగా మనల్ని అందరినీ ఆశీర్వదించడానికి విచ్చేసిన శివస్వామి వారికి అందరికీ కూడాను స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈ విశేషమైన కార్యక్రమంలో అత్యధిక మహిళలు కూడాను విచ్చేసి మహిళా విభాగం కూడా ప్రమాణ స్వీకారము, అట్లాగే జెంట్స్ ప్రమాణ స్వీకారం టంగుటూరి రామకృష్ణ గారు మరి గ్లోబల్ అధ్యక్షులు వారు, వారి నేతృత్వంలో కార్యక్రమము అంతయు ఘనముగా జరుగుతూ ఉన్నాయి. అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం.
మాట ప్రకారం నేను చాలా చేస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఏమన్నా ఉన్నప్పుడు, ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏదో ఒక ఆర్గనైజేషన్ ఉంటే, అదే ఎస్పెషలీ ఏ కమ్యూనిటీకి ఆ కమ్యూనిటీకి చాలా మంది ఆర్గనైజేషన్స్ ఉంటాయి. బట్ ఎప్పుడైనా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చెప్పుకునేకి ఎస్పెషలీ ఫారెన్లో అయితే wam అనే వాళ్ళకి ఏదైనా ఉంది అంటే సపోర్ట్ సిస్టమ్గా వచ్చేదానికి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి wam thought process, వామ్ని ఇట్లా తీసుకోపోవాలనే ఉద్దేశము, ఒక సంకల్పంతో చేయడము, లేదంటే.
మెంబర్షిప్ తీసుకోండి, దాని నుంచి బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయనేది వివరణ ఇవ్వడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉండేదానికి వాళ్ళందరికీ కూడా నిజంగా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఆర్గనైజేషన్ని రన్ చేస్తూ నాన్ ప్రాఫిట్, దీంట్లో ఎవరికి ఏమి, ఇక్కడ ఉండే వేదిక పైన ఉండే పెద్దలు అందరికీ మిత్రులకి దీని నుంచి ఆర్గనైజేషన్ నుంచి వచ్చేది ఏం లేదండి. But they put lot of efforts. ఆ ఎఫర్ట్స్ పెట్టి మనము కష్టపడి వాళ్ళు చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి మనం ఎంకరేజ్ చేసినా అంటే ఇంకా పదింతలు చేసేదానికి ఉంటుంది. మనం అందరికీ తెలుసు, సేవా అంటే గుర్తొచ్చేది ఒక ఆర్యవైశ్య ఆర్గనైజేషన్స్ అండి. ఎప్పుడైనా ఏదైనా క్రైసిస్ వచ్చిందంటే ఫస్ట్ గుర్తొచ్చేది మన Aryavaishya organisations. Any time anything first ఏదైనా జరిగింది, ఏదైనా ప్రాబ్లమ్స్ ఫ్లడ్స్ కానీ ఏదైనా వచ్చిందంటే ఫస్ట్ గుర్తొచ్చేది మన ఆర్గనైజేషన్. ఎందుకంటే మనం హెల్పింగ్ నేచర్లో ఉంటాం. ఏమో మనకి అంటే ఒక షల్వా వేసి గుర్తింపు ఒక షీల్డ్ ఇచ్చినామంటే చాలు, మనం అది పెద్ద పెద్ద కిరీటం వచ్చినట్ల ఫీలింగ్లో అయిపోతుంటాం. So we are so good in the society అండి. సో అలాగే నేను కూడా ఎప్పుడు చెప్తుంటా, వంశీ గారు ఇప్పుడు ఏ రకంగా పొలిటికల్గా మా జనరేషన్లో వాళ్ళు వచ్చేవాళ్ళు, మీరు కూడా ఎవరైనా ఎంకరేజ్ చేసి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే మనము పొలిటికల్గా చాలా తక్కువ, చాలా చాలా తక్కువ పర్సంటేజ్ వచ్చేది. ఒకలో ఇద్దరు, ఇప్పుడు మన ఎమ్మెల్యేలు అంటే ఇద్దరమే ఉండేది, నేను ఇంకోళ్ళు ఉండడం అంతే, అదే తాతయ్య గారు ఉండేది. సో నేను చెప్పేది మనకు కూడా విలువ రెస్పెక్ట్ ఉండాలంటే పొలిటికల్గా మనం కూడా బాగా స్థాయిలో రీచ్ అయితేనే మన కమ్యూనిటీకి కూడా గుర్తు.
ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర విభాగం అధ్యక్షులుగా దేవతి భగవన్నారాయణ, అలాగే మహిళా విభాగానికి సంబంధించి రాష్ట్ర అధ్యక్షులుగా గీతాకృష్ణ, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా గాదంశెట్టి సుజాత, ఇంకా మహిళా ప్రతినిధులు ఇప్పుడు ఈరోజు పదవి బాధ్యతలు స్వీకరించబోతున్నారు. వీరంతా ఆర్యవైశ్యుల దేవత అయిన వాసవి మాత వద్ద ఉన్నారు, ఆ విగ్రహం వద్ద ఉన్నారు. అందరూ కూడా ఎంతో ఉత్సాహభరిత వాతావరణంలో పదవి ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేశారు. మీరు చూస్తున్నారు. ఆర్యవైశ్య మహిళా ప్రతినిధులంతా జై వాసవి జై వాసవి అంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో చెప్తున్నారు. మరికొద్ది సేపట్లో ప్రమాణ స్వీకార మహోత్సవం జరగబోతుంది. ఇప్పుడే సీకే కన్వెన్షన్ వద్ద కోలాహల వాతావరణం నెలకొంది. ఆర్యవైశ్య మహిళా ప్రతినిధులందరూ తమ రాష్ట్ర అధ్యక్షులు, వర్కింగ్ ప్రెసిడెంట్, ఇతర ప్రతినిధులు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు.
జై వాసవి, జై జై వాసవి అండి. ఈ రోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి టీజీ వెంకటేష్ గారికి, రామకృష్ణ గారికి, భగవన్ నారాయణ గారికి, మల్లికార్జున గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఆహ్వానం పలికమండి. వారందరూ వచ్చి మా నూతన కమిటీని ఆశీర్వదించడానికి వచ్చారండి. నా పేరు వచ్చి సొలస గీతాకృష్ణ, నేను స్టేట్ ప్రెసిడెంట్ అండి. మాది కొయ్యలగూడెం, ఏలూరు డిస్టిక్ అండి మాది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి 600 మందికి, ఫస్ట్ వచ్చిన 600 మందికి 600 చీరలు ఇవ్వడం జరిగిందండి. అలాగే సిల్వర్ హౌసీ, శారీ హౌసీ కూడా పెట్టడం జరిగిందండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని చూసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాను.
నా పేరు వచ్చేసి పారేపల్లి దీప్తి అండి. ఈ రోజు నేను గౌరవ అధ్యక్షురాలుగా రాష్ట్ర మహిళా విభాగానికి ప్రపంచ ఆర్యవైశ్య మహాసభకి నియమితురాలయ్యాను. నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు టీజీ వెంకటేష్ గారికి, టంగుటూరు రామకృష్ణ గారికి, భగవన్ నారాయణ గారికి, అలానే మహిళా విభాగం యొక్క గ్లోబల్ అండ్ నేషనల్ ప్రెసిడెంట్స్ మన జ్యోతి గారికి, అలాగే జయశ్రీ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా ఈ రోజు మనం రాష్ట్ర మరియు డిస్ట్రిక్ట్ యొక్క అన్ని పదవులు కూడా ఈ రోజే ప్రమాణ స్వీకారం అండి. అటు జెంట్స్ వి కానివ్వండి, లేడీస్ వి కానివ్వండి, ప్రతి ఒక్కరివి. మన రాష్ట్రంలో ఎన్నో పదవులు ఉన్నాయి. ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, ట్రెజరర్, ఇవి కాక వైస్ ప్రెసిడెంట్స్, జాయింట్ సెక్రటరీస్, ఇలా ఆధ్యాత్మికంగా రకరకాల పదవులు ఉన్నాయి. ఇవాళ అది జెంట్స్ కి ఉన్నాయి, మహిళలకి ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా, డిస్ట్రిక్ట్ వాళ్ళకి కూడా, ప్రతి ఒక్కరికి కూడా నా తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
నిలబడుతుందని ఆశిద్దాం.
Hare Krishna, జై వాసవి, జై జై వాసవి.
దయచేసి వేదిక బయట ఉన్నటువంటి సభ్యులందరూ కూడా లోపలికి వచ్చి కూర్చోవాల్సింది కోరుతున్నాం.
ఈ రోజు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ స్టేట్ బోర్డ్ ప్రమాణ స్వీకారాలు జరుగుతున్నాయి.
అందరూ కూడా మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సింది కోరుతున్నాం.
చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. చాలా మంది వచ్చారు, లేడీస్ అందరూ కూడా, జెంట్స్ అట్లాగే హౌసీలు, సిల్వర్ హౌసీ, శారీ హౌసీలు, లక్కీ డిప్స్ తో చాలా కలకలలాడుతూ ఉంది కళ్యాణ మండపం అంతా. ఇంత అంగరంగ వైభవంగా జరుగుతున్నట్టు మా అందరికీ, దీనికి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you.
మళ్ళీ మళ్ళీ ప్లీజ్.
నా పేరు పద్మావతి అండి. నేను వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ స్టేట్ జనరల్ సెక్రటరీగా చేస్తున్నాను. ఇప్పుడు కొత్తగా పదవి ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. మరి ఇక్కడ సీకే కన్వెన్షన్ లో చాలా అంగరంగ వైభవంగా మరి స్టేట్ వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ స్టేట్ ప్రెసిడెంట్ గా పదవి తీసుకోబోతున్న దేవతి భగవన్నారాయణ గారు చాలా బాగా అంగరంగ వైభవంగా చేస్తున్నారండి. ఇక్కడ మరి సిల్వర్ హౌస్, శారీ హౌస్ ఇవే కాకుండా మరి ముందుగా వచ్చిన మహిళలు 600 మంది మహిళలకు కూడా మరి శారీస్ ఇస్తున్నారండి. అలానే కాకుండా లక్కీ డిప్స్ వైజ్ గా కూడా ఐదైదు తీసి మరి గోల్డ్ కాయిన్స్ అలా ఇస్తున్నారు, శారీస్, గిఫ్ట్స్ అలాగా చాలా బాగా చేస్తున్నారండి. మరి ఈ అవకాశాన్ని మాకు ఇలా మాకు అవకాశం ఇచ్చిన వాళ్ళకి, పదవి చేయడానికి మమ్మల్ని నిర్ణయించిన వారికి, టంగుటూరి రామకృష్ణ గారికి, జ్యోతి గారికి, గ్లోబల్ వైజ్ గా ఉన్నారండి వీళ్ళందరూ, జయశ్రీ గారికి, కోఆర్డినేటర్ గ్రంథి ధనలక్ష్మి గారికి, అందరికీ కూడా మరి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.